దేవుడు మన యొక్క హృదయ స్థితిని బట్టి, మన ఆలోచన బట్టి మనతో మాట్లాడతాడు అనే దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట ఇది. ఎజ్రా రాసినటువంటి గ్రంథము ఐదో అధ్యాయము మొదటి వచనము ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఎందుకంటే దాదాపుగా దేవుని యొక్క మందిరము పని ఆగిపోయింది ఎన్ని సంవత్సరాలు అంటే పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు దేవుని యొక్క మందిరము నిర్మాణపు పనులు ఆగిపోయినాయి. అయితే ఈ జెరుబ్బాబెలు, యోషువా, అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయిల్ అందరూ కూడా పనిగట్టుకొని బబులోను దేశాన్ని నుంచి యెరూషలేముకు వచ్చింది. ఎందుకంటే దేవుని మందిరమును కట్టడానికి. ఎందుకు వచ్చారు వాళ్ళు? దేవుని మందిరమును కట్టడానికి. దేవుని మందిరానికి మరి కావలసిన వాటిని అన్నిటినీ కూడా సమకూర్చుకుని మందిర పని ఆరంభించి చక్కగా పని చేస్తున్నప్పుడు మందిరము అయితే చెదిరిపోయినటువంటి ఇజ్రాయిలందరూ కూడా మరలా యెరూషలేము రావటం మొదలు అవుతుంది. వారు కనుక మరలా వస్తే ఇక్కడికి మన యొక్క ఆధిపత్యము చెల్లదు అని చెప్పేసి ఆనాడు బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు చేత అక్కడ కొంతమందిని రాజు యెరూషలేములో పెట్టాడు. వారు ఏం చేస్తున్నారంటే యూదులు మందిరము కట్టుకోకుండా ఆఫ్ చేస్తున్నారు. ఫస్ట్ నుంచి కూడా దేవుని యొక్క ఆలయము కట్టుకోకుండా చాలామంది ఏం చేస్తూ వస్తూ వచ్చారంటే దాన్ని అడ్డుకుంటూ వచ్చారు. ఒక్కరు కాదు, దేవుని యొక్క మందిరము సొలొమోను చేత కట్టబడినప్పటికీ అది కొన్ని వందల సంవత్సరాలు చక్కగా ఉన్నప్పటికీ కూడా ఇజ్రాయెల్ యొక్క ప్రవర్తన బట్టి, యూదుల యొక్క ప్రవర్తన బట్టి దేవుడు ఆ మందిరం పైకి అన్ని జనులైనటువంటి నెబుకద్నెజర్ని అక్కడికి పంపించడం జరిగింది. నెబుకద్నెజరు దానంతటినీ కూడా పాడు చేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు సార్లు ఆ మందిరం పైన, ఆ యూదుల పైన దాడి చేయడం జరిగింది. మూడు సార్లు దాడి చేసి సమూలముగా నాశనం చేసేసాడు. సమూలముగా నాశనం అయిపోయిన తరువాత డెబ్బై సంవత్సరాల తర్వాత తిరిగి నేను కడతానని చెప్పేసి ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా దేవుడు మాట్లాడితే ఆ యొక్క ప్రవచనాన్ని పట్టుకొని డెబ్బై సంవత్సరాల తర్వాత ఎంతో విశ్వాసంతో వారు కొన్ని వందల కిలోమీటర్లు నడుచుకుంటూ ఆ బబులోను దేశాన్ని నుంచి ఎక్కడికి వచ్చారన్నమాట? యెరూషలేముకు వచ్చారు. ఈ యెరూషలేముకు వచ్చి ఎంతో ఉత్సాహంతో ఫౌండేషన్ వేశారు. ఆ ఫౌండేషన్ వేసినప్పుడు మొదటి మందిరము యొక్క వైభవాన్ని చూసినటువంటి కొంతమంది ఏడ్చేశారు.
ఏడ్చేశారు. ఇప్పుడు మందిరము కడుతున్నప్పుడు కొత్త జనరేషన్ ఉన్నారు కదా, ఈ డెబ్బై సంవత్సరాలు పుట్టినటువంటి వాళ్ళు, వాళ్ళు సంతోషంతో కేకలు వేశారు. ఆ మొదటి మందిర వైభవాన్ని చూసినటువంటి వారు ఏడ్చారు. ఈ కొత్త జనరేషన్ నవ్వారు. దూరాన ఉన్నటువంటి వారికి ఏది నవ్వో ఏది ఏడుపో అర్థం కాలే. ఎందుకు వారు ఏడ్చారంటే, అంత గొప్ప మందిరము, నీ మహిమ కొరకు కట్టినటువంటి మందిరము, విలువైన మందిరము ఈ రోజున ఇలా శిథిలం అయిపోయింది. ఇక్కడ కొంచెం ఆనవాలు కూడా లేకుండా పోయింది. ఎంత విలువైనది ఆ రోజున ఆ మందిరము కట్టబడింది. ఎంత విలువైన వస్తువులు ఇందులో ఉన్నవి, ఎంత విలువైనటువంటి సామాగ్రి ఈ యొక్క మందిరములో ఉంది. దాన్ని వెలకట్టడానికి కూడా ఎవరికి కూడా అంచనా వేయలేరన్నమాట. అంత మరి విలువైనటువంటి వజ్ర వైదుర్యాలతోటి, విలువైన బంగారంతో, వెండితోటి, ఇత్తడితోటి, రకరకాల రాళ్లతోటి, రకరకాల రత్నాలతోటి సొలొమోను కట్టాడు ఆ మందిరాన్ని. ఆ మందిరము ఇలా అయిపోయింది. ఇప్పుడు మేము రాళ్లతో కట్టుకోవాలి, విలువైనటువంటి రాళ్ళు కాదు, ఇప్పుడు మాకేది దొరికితే దాని చేత కట్టుకోవాలి అని చెప్పి వారికి బాధ కలిగింది. ఆ బాధలో మరి ఏడ్చి ఆ ఫౌండేషన్ వేసి సంతోషంగా రెండు సంవత్సరాలు పనిచేసేసరికి వెంటనే అక్కడ ఉన్నటువంటి నెబుకద్నెజరు యొక్క అధికారులు, ఆ అధికారులు ఏం చేస్తారంటే ఆ మందిరపు పనిని జరగకోకుండా అడ్డుకుని రకరకాల కంప్లైంట్స్ రాజుగారికి రాయడం మొదలుపెట్టారు. రాయటం మొదలుపెట్టిన తర్వాత ఆగిపోయింది పని, ఆగిపోయింది. ఎంతవరకు ఆగిపోయిందంటే ఆ పని నలుగురు రాజుల కాలంలో పని కొద్ది సమయం జరగటం, ఆగిపోవడం, మళ్ళీ కొద్ది సమయం జరగటం, ఆగిపోవడం, అలా కంప్లీట్గా ఆగిపోయింది. పద్దెనిమిది సంవత్సరాలు ఆగిపోయాడు. ఎన్ని సంవత్సరాలు? పద్దెనిమిది సంవత్సరాలు. కోరేసు ఆజ్ఞ ఇచ్చాడు, ఇదిగో సమస్తమైనటువంటి లోకాలను కలుగజేసినటువంటి దేవుడైన యెహోవాకు గొప్ప వైభవముగా మందిరము కట్టాలి. ఆ మందిరమునకు అవు మరి ఏదైతే అవసరం ఉందో వాటిని అన్నిటినీ కూడా నా ఖజానాలో నుంచి నేను ఇస్తాను అని చెప్పేసి రాజుగారు ఆజ్ఞ ఇస్తే, వారి కింద ఉన్నటువంటి రాజుగారి కింద ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తారో తెలుసా? పని జరగకోకుండా ఆపేశారు.
ఆ దినాలలో ఆ పని చేయడానికి వాళ్ళు ఎంతో ప్రయాసపడి మందిరమును కడతా ఉంటే ఆపేశారు. ఎన్ని సంవత్సరాలు ఆగిపోయిందంటే ఇక్కడ ఆ మందిరము మరి ఎవరి కాలంలో మరి కట్టారనేది ఆలోచన చేస్తే ఎజ్రా రాసినటువంటి గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగు వచనం చదువుదాం. దేశపు జనులు యూదా వంశస్థులకు ఇబ్బంది కలుగజేసి కట్టుచున్న వారిని బాధపరచిరి. మరియు పారసిక దేశపు రాజైన కోరేషు యొక్క దినములన్నిటిలోనూ పారసిక దేశపు రాజైన దర్యావేషు యొక్క పరిపాలన కాలం వరకు వారి ఉద్దేశమును భంగపరచుటకే వారు మంత్రులకు ఏమిచ్చారంట? హల్లెలూయా. అప్పుడు లంచాలు ఇచ్చి ఏం చేశారు? పనిని ఆపేశారు. ఇప్పుడు లంచాలు ఇచ్చి ఏం చేస్తున్నారు? పనులు ఆపేస్తూ ఉన్నారు. ఆనాడు దేవుని మందిరము కట్టకోకుండా ఉండటానికి ఏం చేశారంటే మంత్రులకి ఆ లంచాలు ఇచ్చారు. లంచాలు ఇచ్చి ఇది రాజుగారికి తెలియకూడదు, నువ్వేం చేస్తావో మాకు తెలియదు, కానీ ఈ మందిరము కట్టకూడదు. ఎందుకు కట్టకూడదంటే మందిరము కట్టబడితే దేవుని యొక్క ప్రజెన్స్ మరలా యెరూషలేములో వస్తుంది. యెరూషలేములో మరలా దేవుడు తన యొక్క ప్రత్యక్ష ప్రత్యక్షతను కనుపరుస్తున్నాడంటే సమస్త దేశాల్లోనికి పారిపోయినటువంటి చెదిరిపోయినటువంటి యూదులు ఇజ్రాయిల్ అందరూ కూడా మరలా ఎక్కడికి వస్తారన్నమాట? యెరూషలేముకి వస్తారు. మరలా ఈ జనాభా అంతా కూడా ఎక్కువైతే మన అధికారము చెల్లదు. ఇప్పుడు మనము మైనారిటీస్ అయిపోతాము, అప్పుడు వాళ్ళు మెజారిటీ అయిపోతారు. అలా కాకోకుండా ఉండాలంటే దేవుని మందిరము కట్టబడకూడదు, వారికి ఒక ఆలయము ఉండకూడదు. క్రైస్తవులు ఎవరికి కూడా హాని చేయరు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా తనకి కన్నీరు వస్తున్న, బాధ కలిగిన, నిందలు కలిగిన, అవమానం కలిగిన తన్ను బాధించి వారి కొరకు ప్రార్థన చేసే మనసు ఉన్నవాడే క్రైస్తవుడు. అప్పుడు వారు బాధపడుతూ, ఇబ్బంది పడుతూ, చింతిస్తూ కూడా అలాగే వారు ఆశను కోల్పోకుండా ఉన్నటువంటి వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. వారితో మాట్లాడుతున్నాడు. ఏమనంటే మరలా ఈ మందిరము కట్టబడుతుంది, ఇదిగో దేవుడని యెహోవా మీకు తోడుగా ఉన్నాడు, అందుకే మేము వచ్చామని చెప్పేసి ప్రవక్త అయినటువంటి హగ్గయి, ప్రవక్త అయినటువంటి జెకర్యా ఇద్దరు కూడా వచ్చి వారి యొక్క హృదయంలో ఉన్నటువంటి వాంఛను నెరవేర్చడానికి, వారి ఆశను నెరవేర్చడానికి దేవుడు ఇద్దరు ప్రవక్తలను ఏకకాలంలో పంపించాడు. ఇద్దరు ప్రవక్తలను ఏకకాలంలో పంపించాడు. ఎందుకు పంపించాడంటే ఆగిపోయిన ఆ మందిరమును, ఆగిపోయిన ఆ మందిరమును కంప్లీట్ చేసి ఆ మందిరములో ఇశ్రాయేలు ప్రజలు ప్రవేశించులాగున దేవుడు కృప చూపించడానికి ఇద్దరు ప్రవక్తలను పంపించు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నా అంటే, నీ ఆశ, నీ వాంఛ దేవుని కొరకైతే, నీకు వస్తున్నటువంటి ఇబ్బందులు, శ్రమలలో నీతో మాట్లాడడానికి దేవుడు ఖచ్చితంగా ఒక సమయాన్ని ఆయన ఎంచుకున్నాడు. ఆ సమయంలో నీతో ఖచ్చితంగా మాట్లాడతాడు ఆయన. నీ ఆలోచన మంచిదైతే, నీ ఉద్దేశం మంచిదైతే, నిన్ను బాధించే వారు ఎంతమంది ఉన్నాయి, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు ఎంతమంది నిన్ను అన్నగద్రొక్కాలని ప్రయత్నం చేసినా కూడా దేవుడు ఏం చేస్తాడనమాట, ఒక రోజున ఖచ్చితంగా నిన్ను పైకి లేవనెత్తుతాడు. నలుగురు రాజుల కాలంలో ఈ మందిరము కట్టడానికి ప్రయత్నం చేస్తే లాస్ట్కి ఎప్పుడైందనమాట, దర్యావేష కాలంలో సంపోతాయని. వారి యొక్క వాంఛను నెరవేర్చడానికి దేవుడు వారితో మాట్లాడడానికి దేవుడు ప్రవక్తలను పంపించడం జరిగింది. హల్లెలూయా. ఏడో అధ్యాయము అందే ఎజ్రా గ్రంథము పదమూడు నుంచి చదువుదాము కొన్ని మాటలు. చేతనున్న నీ దేవుని ధర్మశాస్త్రమును బట్టి యూదాను గుర్చి యెరూషలేమును గుర్చి విమర్శ చేయుటకు నీవు రాజు చేతను అతని ఏడుగురు మంత్రుల చేతను పంపబడితివి గనుక మేము చేసిన నిర్ణయం ఏదనగా, మా రాజ్యమందుండు ఇశ్రాయేల్లోను వారి యాజకుల్లోను లేవీల్లోను యెరూషలేము పట్టణమునకు వెళ్ళుటకు మనపూర్వకముగా ఇష్టపడు వారు ఎవరో వారందరూ నీతో కూడా వెళ్ళవచ్చును. మరియు యెరూషలేములో నివాసము గల ఇశ్రాయేలు దేవునికి రాజును అతని యొక్క మంత్రులను స్వేచ్ఛగా అర్పించిన వెండి బంగారం నీవు తీసుకొని పోవలను. హల్లెలూయా. దేవుడు ఎంత కృప చూపించి మరి ఎవరు మందిరం కట్టాలనుకుంటున్నారో, ఎవరు ఆసక్తి కలిగి ఉన్నారో, ఎవరు వారి స్వదేశానికి తిరిగి వెళ్ళాలనుకుంటున్నారో మీరందరూ కూడా వెళ్ళొచ్చు అని చెప్పి చక్కటి వారికి వారి ఆజ్ఞ అయ్యింది. దేవుడు కృప చూపించాడు. అయితే మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ జనులు వారికి లంచాలు ఇచ్చుకుంటూ ఆపేయడం వల్ల కొన్ని సంవత్సరాలు పని ఆగిపోయినప్పటికీ కూడా దేవుడు వారిని విడిచిపెట్టుకోకుండా వారి యొక్క ఆశను దేవుడు నెరవేర్చాడు. హల్లెలూయా. హగ్గయి రాసినటువంటి గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనం చదువుతారు ఒకసారి. ప్రవక్త అయిన హగ్గయిని పంపించి తెలియజేసిన వార్త విని యెహోవా యందు భయభక్తులు పూనిరి. అప్పుడు యెహోవా దూతైన హగ్గయి యెహోవా తెలియజేసిన వార్తను బట్టి జనులకు ప్రకటించినదేమనగా, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. వారు అప్పటి వరకు కూడా పద్దెనిమిది సంవత్సరాల్లో చాలా భయంతో గడిపారు వాళ్ళు. ఎందుకు భయంతో గడిపారంటే, వీళ్ళు పని ప్రారంభిద్దాం అనుకుంటున్నారు, ఎవరో ఒకరు వచ్చి దాన్ని ఆటంకపరుస్తున్నారు, భయపెడుతున్నారు వీళ్ళని. మందిరము కడితే మిమ్మల్ని చంపేస్తామనే విధముగా మందిరము కట్టుకోకుండా ఎన్నో రకాల భయాలు వారిని చుట్టుకున్నప్పుడు ఆ భయాల్లోంచి దేవుడు వారిని బయటికి తీసుకురావడానికి దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సాయంకాల వేళ నీ భయం ఏదైనా, నీ ఆలోచన ఏదైనా అది దేవునికి మరి మంచిదిగా కనిపిస్తే దేవుడు ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు. నీలో ఉన్న భయాన్ని తీసివేస్తాడు. నీకు సహాయం చేయడానికి దేవుడు నీ యొద్దకు ఆ సహకారులను పంపిస్తాడు. హల్లెలూయా. మన ఉద్దేశాలు మంచివి కావాలి, మన ఆలోచన విధానము మంచిది కావాలి. ఆ రోజున ఇద్దరు ప్రవక్తలు అక్కడికి వచ్చారంటే వారి ఉద్దేశాలు మంచిగా ఉన్నాయి. ఖచ్చితంగా దేవుని మందిరం కట్టాలి. ఎన్నో లక్షల మంది బబులోని దేశంలో ఉంటే కొన్ని వేల మంది మాత్రమే వచ్చారు. దేవుని యొక్క మందిరం కొరకు ఎంతమంది ఒక లక్ష రూపాయలు సహాయం చేస్తారంటే ఓ వంద మంది ఉంటే ఆ వంద మందిలో ఎంతమంది చేతుతారు? ఒకరు కూడా ఎత్తారు. లక్ష రూపాయలు అంటే కదా. ఒక వెయ్యి రూపాయలు అంటే కొంచెం ఎత్తుతారు, పదివేలు అంటే కొంచెం ఒకరు ఎత్తారు. మన సంఘాల్లో ఏదైనా అవసరం ఉన్నప్పుడు సేవకుడు ఎంతమంది సహాయం చేస్తారంటే అందరు ఎత్తుతారా? కొంతమంది. అంటే నూటికి ఒక పదో పదిహేనో ఇరవై మంది. ఆ దినాలలో కూడా కోరేష్ ఏం చెప్పాడంటే, ఈ దేశంలో ఉన్నటువంటి యూదులకు, ఈ దేశంలో ఉన్న ఇజ్రాయిలకు నేను ప్రకటించేది ఏంటంటే, డెబ్బై సంవత్సరాలు అయిపోయింది, యిర్మీయా చెప్పిన ప్రవచనం ప్రకారము మీరు మీ దేవుని యొక్క మందిరమును కట్టడానికి దేవుడు మిమ్మల్ని మరలా దేశానికి తీసుకుని వెళ్ళబోతున్నాడు. నేను నమ్ముతున్నాను, మీలో నమ్ముకున్న వారందరూ కూడా ఈ దేశాన్ని నుంచి యెరూషలేముకి వెళ్ళండి అయ్యా అంటే, డెబ్బై సంవత్సరాలు మేము ఇక్కడ ఉన్న ఇల్లు కట్టుకున్నా, పొలాలు సంపాదించుకున్నాం, మా బిడ్డలు ఉద్యోగాలు చేస్తున్నారు, మా బిడ్డలకి పెళ్ళిళ్ళు చేసేసాము, వాళ్ళ అత్తగారు మామగారు ఈ దేశంలో ఉన్నారు, వీళ్ళని విడిచిపెట్టి ఎలాగెళ్తామని చెప్పేసి నూటికి తొంభై మంది ఆగిపోయారు అక్కడ. అర్థమైందా? నూటికి తొంభై మంది ఆగిపోతే మిగతా పది మంది చాలా చాలా ఆసక్తితో దేవుని మందిరము కట్టాలని వచ్చినటువంటి వారికి ఆటంకం ఎదురయ్యి పద్దెనిమిది సంవత్సరాలు ఆగిపోతే వారు ఎంత బాధపడి ఉంటారో ఆలోచించేయండి. చేసేది లేక ఇక దేవుని పనిని పక్కన పెట్టేసి ఇక పంటలు పండించుకుంటూ ఇల్లు కట్టుకుంటూ ఉన్నారన్నమాట.
అప్పుడు దేవుడు, నాయన మీరు చేయాల్సిన పనికి బదులుగా చేయకూడని పని చేస్తున్నారని చెప్పి వారిని మేలుకొలిపి వారికి నేను తోడుగా ఉన్నానని చెప్పి వారిని మరలా ఏం చేస్తున్నాడు అనమాట, ఆయన మందిరము కట్టేటట్లుగా వారిని ప్రేరేపిస్తూ ఉన్నాడు అనమాట. హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని సందర్భాల్లో మన కష్టాలను బట్టి, మన వ్యాధులను బట్టి, మన ఇరుకులను బట్టి మనము దేవుని యొక్క చిత్తాన్ని మర్చిపోవచ్చేమో, కానీ దేవుడు మనల్ని పిలుచుకుంటే గనక, దేవుడు మనల్ని ఆకర్షించుకుంటే గనక, దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటే గనక ఆయన మర్చిపోడు. సమయం వచ్చినప్పుడు ఏం చేస్తాడనమాట, మరలా మనలను తన చిత్తములోనికి నడిపిస్తాడు. అప్పటి వరకు ఆగిపోయిన కార్యాలన్నీ కూడా మరలా ఒకేసారి చేయిస్తాడు ఖచ్చితంగా. ఒకవేళ మనము ఎదురు చూస్తున్నట్లయితే, మనం ఆశపడుతున్నట్లయితే, ప్రభువా నేను చేయాలనుకుని వచ్చానయ్యా, నా కష్టాలు, నా యొక్క ఇరుకుల ఇబ్బందుల వల్ల నేను చేయలేకపోతున్నా అని చెప్పేసి దేవుని వైపు చూసే విధంగా ఉంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఇన్ని సంవత్సరాల నుంచి ఆగిపోయిన పనిని ఒకే ఒక సంవత్సరంలో దేవుడు చేసి చూపిస్తాడు. హల్లెలూయా. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుదామా? దైవజనుడైన ఒకడు అతని యొద్దకు వచ్చి, రాజా, ఇశ్రాయేలు వారి సైన్యమును నీతో కూడా తీసుకొని పోవద్దు. యెహోవా ఇశ్రాయేలు వారగు ఎఫ్రాయిమీలలో ఎవరికి నీ తోడుగా ఉండడు. అలాగు పోవలనని నీకున్న ఎడల పొమ్ము. యుద్ధ యుద్ధము బలముగా చేసినను దేవుడు నీ శత్రువు ఎదుట నిన్ను కూల్చును. నిలువబెట్టుటయు పడ వేయుటయు దేవుని వశమే కదని ప్రకటింపగా. హల్లెలూయా. ఇక్కడ ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారి పేరు ఏంటంటే అమాజ్య. ఈ అమాజ్య శత్రు దేశాలపైకి యుద్ధానికి వెళ్ళడానికి ఇజ్రాయిలీల్లో కొంతమంది సైన్యాన్ని ఏం చేశాడన్నమాట, వెండికి అంటే డబ్బులు ఇచ్చి తెప్పించుకున్నాడు. అర్థమైందా? ఆశపడ్డాడు. ఎలాంటి ఆశ అంటే, నా సైన్యంతోటే ఆ శత్రువుని జయించలేను, నాకు కొంచెం బలం కావాలి. ఈ బలం ఎక్కడి నుంచి రావాలంటే ఇజ్రాయెల్ సైన్యం నుంచి రావాలి అని ఆలోచన చేసి వెండి పంపించేశాడు. సైన్యం వచ్చింది. ఈలోపు దేవుడు ప్రవక్తను పంపించి మాట్లాడుతున్నాడు. ఏమనంటే, యుద్ధములో జయం రావాలంటే సైన్యం కాదు నైనా, సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా నీకు తోడుగా ఉండాలి. దేవుని కృప నీకు తోడుగా ఉండాలి. దేవుడు నీ ముందు నడవాలి. నీవు మనుషులను చూస్తున్నావు, మనుషుల యొక్క బలం ఉంటే చాలని చెప్పేసి అనుకుంటున్నావు. కానీ దేవుని యొక్క సంకల్పము, దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఆలోచనలు మర్చిపోయావు అని చెప్పేసి ప్రవక్త ద్వారా దేవుడు అమజ్యాతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మనము దేవుని యొక్క బలాన్ని మర్చిపోయి ఇతరుల పైన ఆధారపడుతున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. నువ్వు నా వైపు చూడాలి కానీ ఇతరుల వైపు చూడడం ఏంటి? నువ్వు నా నన్ను ఆధారం చేసుకోవాలి కానీ మనుషులను ఆధారం చేసుకున్నట్టు ఏంటి? కీర్తనకారుడు అంటాడు కదా, రాజులను నమ్ముకునుట కంటే, అధికారులను నమ్ముకునుట కంటే, ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ అమజ్యా దేవునితో సంబంధం ఉన్నప్పటికీ కూడా, యెరూషలేములో ఉన్నప్పటికీ కూడా, దేవుని యొక్క మందిరం పక్కన ఉన్నప్పటికీ కూడా, దేవుని యొక్క ఆలోచనకు విరుద్ధముగా ఇశ్రాయేలు యొక్క సైన్యము నాతో కూడా వస్తే సైన్యము ద్వారా శత్రు రాజునే నేను జయించగలనని చెప్పేసి అనుకుంటా అన్నాడు. మనము కొన్నిసార్లు దేవునితో సహవాసములో ఉన్నప్పటికీ కూడా మనుష్యుల మీద ఆధారపడితే దేవుడు మనతో మాట్లాడతాడు. మీకు అర్థమయ్యే రీతిగా ఒక రియల్గా జరిగినటువంటి సంఘటన మరొకసారి మీకు చెప్తున్నా. దైవజనుడు సువార్త పరిచర్య కోసము తన ఆరంభ దినాలలో ఊరూరు తిరిగి కరపత్రిక పరిచర్య చేస్తున్నప్పుడు, వెళుతున్నప్పుడు కొంతమంది ప్రేమతో ఆదరిస్తారు కదా, కొంతమంది ఆదరించకపోవచ్చు, కొంతమంది ఆదరిస్తారు కదా. ఆదరించినప్పుడు వాళ్ళు ఏమంటారు? పాస్టర్ గారు ఇది మీ ఇల్లు, మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఖచ్చితంగా మా ఇంటికి రావాలని చెప్తారు, అవునా కదా? అప్పుడు ఆ మార్గంలో వెళ్ళినప్పుడు, ఆ ప్రాంతంలో సువార్త పరిచర్యకి వెళ్ళినప్పుడు సర్వసాధారణంగా దైవజనునికి ఏ ఇల్లు గుర్తొస్తుంది? ఆ ఇల్లే గుర్తొస్తుంది. అలాగే దైవజనుడికి ఆ ఇల్లు గుర్తొచ్చి వెళ్ళి ఆయనకి మంచి ఆకలిస్తున్న వేళ వెళ్ళి గేటు దగ్గర నిలబడి గేటు కొడతా ఉన్నాడు. ఎంతసేపటికి రావట్లేదా తల్లి? ఎంతసేపటికి రాకపోతే గేటు కొడతా ఉంటే పక్కన వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది కదా. పక్కింటి ఆవిడ వచ్చింది, నాయన ఆమె ఊరు వెళ్ళింది, రెండు రోజుల వరకు రాదు.
నిరుత్సాహంతో ఆకలితో వెళుతూ ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. ఎప్పటి నుంచి నేర్చుకున్నావు నాయన మనుషుల వైపు చూడటం, మనుషులు ఆధారం చేసుకోవడం ఎప్పటి నుంచి మొదలెట్టావు నాయన అని చెప్పేసి దేవుడు మాట్లాడితే, ఆ మొట్ట మధ్యాహ్న వేళ ఆ ఎండలో అక్కడే మోకరించి పశ్చాత్తాపపడి దేవుని వైపు చూసి ప్రార్థన చేసినప్పుడు, వెళుతున్నప్పుడు తన ఆకలిని తీర్చడానికి ఒక వ్యక్తిని ఆల్రెడీ సిద్ధం చేశాడు దేవుడు. ఆ సహోదరి ఇంటికి వెళ్తే ఏ పప్పుసారో మజ్జిగన్నం వేసో పెట్టేసి బాబు ఇల్లు అనేదేమో. అయితే దేవుడు తన కొరకు రాజుల భోజనాన్ని సిద్ధం చేసి అక్కడ ఆల్రెడీ ఉంచాడు. అయితే ఈ యొక్క వ్యక్తి దేవుడిని ఆధారం చేసుకోవడానికి బదులుగా మనిషిని ఆధారం చేసుకుంటే అక్కడ నిరుత్సాహం ఎదురైంది, అపజయం ఎదురైంది. ఆ వ్యక్తి ఎవరో కాదు, యేసన్న గారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అమాజ్య మనుషులను ఆధారం చేసుకున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. మనుషులను కాదు ఆధారం చేసుకునేది. ఎవరిని ఆధారం చేసుకోమంటున్నాడో? నన్ను, నన్ను ఆధారం చేసుకో. నీకు యుద్ధంలో జయం రావాలంటే అంగ బలం ఉంటే కాదు, ఎవరు బలం ఉండాలి? యెహోవా బలం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆలోచన ఉండాలి, ఆయన ఉద్దేశం ఉండాలి, ఆయన కృప ఉండాలి, ఆయన నీ ముందు నడవాలి. అలాంటిది ఆయనను మర్చిపోయి నువ్వు సొమ్ముతోటి ఇజ్రాయెల్ సైన్యాన్ని కొనుక్కుంటావా అని చెప్పేసి దేవుడు తనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నూట ముప్పై తొమ్మిదో దావీదు కీర్తనలో పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుదాం. దేవా
తలంపులు నాకెంత ప్రియమైనవి,
ఏమంటున్నాడు ఇక్కడ? నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదనుకుంటున్నా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేలుకుంటున్నా ఇంకను నీ యొద్దనే ఉందని చెప్తున్నాడు. హల్లెలూయా. ఈ సాయంకాల వేళ మనం గమనించాల్సింది ఏంటంటే, మన తలంపుల కంటే దేవుని యొక్క తలంపులు చాలా చాలా ఉన్నతమైనవి. అసలు దేవుని యొక్క తలంపు ఏమై ఉన్నదో దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసి తెలుసుకోకుండా మన మనుషులను ఆధారం చేసుకోకూడదు అన్నమాట. ఇక్కడ అమాత్య చేసిన దానికి దేవుడు తనకి మరి గైడెన్స్ ఇస్తూ ఉన్నాడు అన్నమాట, ఆలోచన ఇస్తూ ఉన్నాడు. అమాజ్య నువ్వు ఇలా చేయొద్దు. ఎందుకు చేయొద్దు అంటే ఎఫ్రాయిమీయులు చాలా చాలా దుర్మార్గంగా వ్యవహరించారు. వారికి దేవుని యొక్క కృప తోడుగా లేదు, దేవుడు వారితో రాడు. అలాంటి వారిని నువ్వు తీసుకుని వెళ్తే యుద్ధంలో ఖచ్చితంగా నువ్వు అపజయం పాలవుతావో, నువ్వు చనిపోతావు అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అన్నమాట.
దేవుని చిత్తములో లేనటువంటి వారిని మనం తోడుగా తీసుకుని వెళ్తే వారి మీద ఉన్న కోపము మన మీద కూడా ఏమవుతుందన్నమాట, పనిచేస్తుంది. యెహోషాపాతు ఒక రోజున అహాబుతో వెళ్ళాడు. ఆ రోజున చచ్చిపోవాల్సిన వాడు బ్రతికి బట్టకట్టి వచ్చాడు. దేవునికి సంకల్పము, దేవునికి ఉద్దేశం లేకుండా మనం ఎవరిని పెడితే వారిని ఆధారం చేసుకొని, ఎవరిని పెడితే వారిని మనకి సహాయము కావాలని చెప్పి అడిగి వారితో వెళ్ళడానికి మనం ప్రయత్నించకూడదు. దేవుని యొక్క చిత్తమా కాదా అని చెప్పేసి మనము తెలుసుకోవాలి. నలభై దావీదు కీర్తన ఐదో మాట కూడా చదివేసి మనం ముగించేద్దాం. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను, బహువిస్తారములు వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటైన వాడొకడును లేడు. దేవుడు చేసినటువంటి ఆశ్చర్యమైన కార్యములను మనం గుర్తుకు తెచ్చుకోవాలి. మనను ఏ స్థితిలో దేవుడు మనల్ని ఆదుకుని మనల్ని బలపరిచాడో, మనల్ని ధైర్యపరిచాడో, మనకు సమృద్ధికరమైనటువంటి దీవెన పంపాడో అది జ్ఞాపకం చేసుకోవాలి. అవి జ్ఞాపకం చేసుకోకుండా ఎలా పడితే అలాగా మనం మనుషులతో సహవాసం చేస్తూ మనుషుల ఆధారం చేసుకుంటే దేవుడు ఖచ్చితంగా మనలను మరి ఆయన కొన్నిసార్లు శిక్షించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ అవకాశము మరి ఇవ్వకోకుండా ఉండాలంటే ఏ పని పూనుకున్నా, ఏ ఆలోచన చేసినా దేవునికి అప్పగించి నీ చిత్తం ఉంటే జరిగించు ప్రభువా, లేకపోతే దీనిలోంచి నన్ను బయటికి తీసుకుని వచ్చి అని చెప్పేసి మనము అడగాలి. హల్లెలూయా. మనము గమనించాల్సింది ఏంటంటే మనము ఏ స్థితిలో ఉన్నామో దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇజ్రాయిలందరూ కూడా మందిరము కట్టబడటము లేట్ అయిపోయిందని చాలా నిరుత్సాహంతో ఉన్నటువంటి వారిని ఉత్సాహపరచడానికి, ధైర్యపరచడానికి, ఉత్తేజంలోనికి తీసుకురా తీసుకుని రావడానికి ప్రవక్త అయినటువంటి హగ్గయిను జెకర్యాను పంపించాడు. ఇక్కడ తన యొక్క శక్తిని, తన యొక్క బలాన్ని తక్కువ చేసుకొని నాకు ఇజ్రాయిలు తోడుగా రాకపోతే యుద్ధంలో జయం రాదనుకొని అమాత్య వెండితో వాడిని కొంటే దేవుడిని యెహోవా తన ప్రవక్తను పంపించి ఏం చెప్తున్నాడంటే, మనుషులు కాదు నాయనా, నేను నీకు తోడుగా రావాలి, నేను వస్తే నీకు జయం వస్తుంది, అంతేగాని మనుషులు కాదు, ధనము కాదు, ఖడ్గము కాదు, గుర్రములు కాదు, రథములు కాదు, ఏ రాజును ఏంటంట సేనాబలము చేత జయము నొందడని చెప్తాడు దేవుని యొక్క వాక్యము. మనము దేవుణ్ణి నమ్ముకోవాలి కానీ రాజులను కాదు, అధికారులను కాదు. కనుక దేవుని మనం ఎప్పుడైతే నమ్ముకుని ముందుకు సాగుతామో ఆ పనిలో మనకి దేవుడు ఖచ్చితంగా జయాన్నిస్తాడు అని చెప్పేసి మరి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇతరులపై ఆధారపడినటువంటి అమజ్యాతో దేవుడు మాట్లాడాడు. మరి అలాగే నిరుత్సాహంతో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడాడు. నీ పరిస్థితి ఏదైనా కూడా నీవు దేవుని వైపు చూస్తుంటే కనుక దేవుడు ఖచ్చితంగా నీతోనూ నాతోనూ అందరితోనూ మాట్లాడతాడు. ఆయనకి పక్షపాతం ఏమీ లేదు. ఎవరి స్థితినైనా కూడా ఆయన చూస్తున్నాడు. మన పరిస్థితులను మార్చడానికి, సరిచేయడానికి ఆయన ఎదురు చూస్తున్నాడు. కనుక మనందరము కూడా మరి దేవుని ఆధారం చేసుకుందాం, దేవుని వైపు చూద్దాం. దేవుడు అటువంటి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.